Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటి గల ప్రధాన కారణం ఏంటంటే, చాలామంది గత వీడియోలో చాలా వరకు సార్ జాబ్ క్యాలెండర్ గురించి వీడియో చేయండి సార్, అది మనకి యూజ్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అడగడం అనేది జరిగిందండి. అయితే జాబ్ క్యాలెండర్ గురించి ఇక వీడియోకి వెళ్ళే ముందుగా మీరందరూ కూడా చాలా వరకు మన ఈ వీడియోని చూస్తూ ఉన్నారండి, చాలా సంతోషం. అదేవిధంగా మీరు ఒక లైక్ చేయండి, చాలామందికి షేర్ అవుతుంది ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది, చాలామందిలో చైతన్యం కూడా తీసుకురావడం అనేది జరుగుతుందండి ఈ వీడియో మాత్రం కూడా. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను కొద్దిగా మోటివేట్ చేసి నన్ను కొద్దిగా ఎంకరేజ్ చేసినట్లయితే నేను నా నుంచి మీకు వరకు మీకు చాలా వరకు కొన్ని వీడియోస్ని చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, అయితే మనకి విషయంలోకి వెళ్దాం. ఇక్కడ ఏంటంటే జాబ్ క్యాలెండర్ గురించి చాలామంది నన్ను అడగడం అనేది జరుగుతుంది అన్నమాట. జాబ్ క్యాలెండర్ గురించి చేయండి సార్ అని చెప్పి, అంటే ఇక్కడ చాలా వరకు మీరు గమనించవచ్చు, గతంలో మొన్న మనకి ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ అనేది ఏదైతే గత గవర్నమెంట్ ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ విడుదల చేసినటువంటి వాటికి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఎప్పుడు ఉంటాయి, లేకపోతే ఈ యొక్క ఎగ్జామినేషన్స్ ఏ ఏ డేట్స్లో కండక్ట్ చేయబోతున్నాం అని మాత్రమే ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అంతేగాని ఇక్కడ కొత్తగా ఉద్యోగాల సృష్టి అనేది లేదు, రాలేదు కూడా మనం గమనించే ఉన్నాం జాబ్ క్యాలెండర్ విషయంలో. అయితే చాలామంది వరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మనకి చాలామందికి నిరుద్యోగులు అనేవారు చాలామంది కొద్దిగా ఉత్సాహంగా కనపరచడం అనేది జరిగింది. ఎందుకు అని అంటే ఇక్కడ కూడా చాలా వేల కొలది ఉద్యోగాలను సృష్టించడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది కాబట్టి అందరూ సంతోషించాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా డిఎస్సి అని అంటే గతంలో ఉన్నటువంటి ఆరు వేల పోస్టులకి ఇవి కొద్దిగా ఈ మరికొన్ని పోస్టులు యాడ్ చేసి డిఎస్సి వదలడం జరిగింది, అది కొద్దిగా హర్షణీయమే. అదేవిధంగా రిమైనింగ్ నోటిఫికేషన్ సంగతి ఏంటి అంటే ఎస్పెషల్లీ చూసుకున్నట్లయితే నేను ప్రిపేర్ అవుతున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎగ్జామినేషన్స్ దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మొత్తం కూడా క్యాన్సిల్ చేసి పడేయడం అనేది జరిగిందండి. ఓకే, అక్కడ చాలా మంది వరకు కూడా యాస్పిరెంట్స్ యొక్క ఈ ప్రజ ధనం కూడా వృధా అయ్యింది. మినిమంలో ఫోర్ థౌజండ్ రూపీస్ వరకు ఒక్కొక్కరికి ఖర్చు అవడం అనేది జరిగిందండి ఒక అప్లికేషన్ పెట్టేటప్పుడు. ఓకే, ఆ మనీ అనేది మళ్ళీ నాన్ రిఫండబుల్ అయితే ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది నోటిఫికేషన్లో. అయితే ఆ యొక్క నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ అయిపోవడం జరిగిందనమాట. అయితే remaining exams exams conduct conduct కూడా చేయబోతున్నారు. జాబ్ క్యాలెండర్ అనేటువంటి వాటిని మీరందరూ అడుగుతున్నారు. ఓకే, అడిగే అటువంటి ధైర్యము మనకి ఉంది కాబట్టి కంపల్సరీగా ఇందులో రిక్వెస్ట్ చేసేటువంటి సాహసం కూడా చాలా వరకు ఉండాలండి. సాహసం అని ఎందుకని అంటున్నానంటే కొద్దిగా ఈ పెద్దవాళ్ళు ఎవరైతే మినిస్టర్స్, అదేవిధంగా ఈ డిప్యూటీ సీఎం కానీ, అదేవిధంగా ఇక్కడ ఈ డిప్యూటీ సీఎంతో కూడా ఈక్వల్గా ఉన్నటువంటి ఈ యొక్క విద్యాశాఖ మంత్రివర్యులు ఎవరైతే ఉంటారో అతని లోకేష్ గారికి మనం ఎక్స్లో అతను ఎప్పుడు కూడా ఇక్కడ చాలా యాక్టివ్గా ఉంటారన్నమాట. ఎక్స్లో ఎక్స్లో అతనికి మనకి మనం ప్రతి ఒక్కరూ కూడా రిక్వెస్ట్ అనేది చేయాలండి. సార్ జాబ్ క్యాలెండర్ గురించి ప్రస్తావన చేయండి సార్, జాబ్ క్యాలెండర్లో కొన్ని జాబ్స్ని మనకి ఎవ్రీ ఇయర్ కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. ఎక్కడ వేకెన్సీస్ ఉంటే అక్కడ వెంటనే జీరో వేకెన్సీ విధానం ద్వారా కూడా మీరు వేకెన్సీని ఫిల్ చేస్తామని కూడా మాకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మేము మీ మాటలు కట్టుబడి ఉన్నాము, మమ్మల్ని ఇప్పుడు కాపాడవలసింది మీరు మాత్రమే, నిరుద్యోగుల్ని మీరు మాత్రమే కాపాడాలి అటువంటి వాటిని కూడా చూసుకుని ఇటువంటి అంశాలన్నింటినీ కూడా అతనికి ఎక్స్ ద్వారా తెలపాలి. ఓకే, ట్విట్టర్ అనేది మనకి ఎక్స్గా మారింది కదా, ఎలాన్ మస్క్ గారు తీసుకున్న తర్వాత ఈ యొక్క ఎక్స్ ద్వారా తెలి తెలియజేయాలన్నమాట. ఇది ఈ ఎక్స్ ద్వారా తెలియజేసిన తర్వాతనే ఇక్కడ మనకు చాలా వరకు ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ని మనకి వాళ్ళు అన్నీ కూడా వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా వేకెన్సీస్ తెప్పించుకొని ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా తెప్పించుకోవడం జరిగి అదేవిధంగా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకి ఇచ్చే విధంగా కొంతవరకు ప్రతిపాదనలు జరుపుతారనమాట. ఏదైతే అబ్స్ట్రాక్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది, జీవో అబ్స్ట్రాక్ట్, దీంట్లో ఇన్ని జాబులను మేము ఫిల్ చేయబోతున్నాం అని చెప్పేసేటువంటి ఒక అబ్స్ట్రాక్ట్ తీసుకురావడం జరుగుతుంది. దాని ద్వారా మనకి జాబ్ క్యాలెండర్ అనేది ఇక్కడ విద్యా సంవత్సరం నుంచి అయినా సరే స్టార్ట్ చేయవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు విద్యా సంవత్సరం స్టార్ట్ అయింది కదా, ఈ విద్యా సంవత్సరం నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చండి. ఓకే, జాబ్ క్యాలెండర్ అంటే జనవరిలోనే రిలీజ్ చేయని అవసరం లేదు, ఈ సంవత్సరంలో ఎప్పుడైనా రిలీజ్ చేయవచ్చు. జనవరిలో ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఓకే, కొన్ని పోస్టులకు గాను. ఓకే, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఉండేటటువంటి ఈ మొత్తం అన్ని రంగాలలో వేకెన్సీస్, ఇంక్లూడింగ్ వైద్య శాఖలో కూడా వైద్య శాఖ శాఖలో కూడా చాలా వరకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయండి. ఈ వేకెన్సీస్ని కూడా ఫిల్ చేయాలనంటే ఇక్కడ ప్రధానంగా ఏం జరగాలి, మన నుంచి వినతులు విన్నపాలు వెళ్ళాలన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా మీ మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మంత్రులు కూడా మీరు వివరించి కూలంకుషంగా ఒక లెటర్ హెడ్ ఒక తీసుకెళ్ళి, సార్ ఈ విధంగా ఉంది మా పొజిషన్, ఈ విధంగా ఇంతమంది నిరుద్యోగులు ఉన్నారు, రేపు పొద్దున మళ్ళీ వేరే ఒక కొత్త బ్యాచ్ వచ్చేటప్పటికి మా బ్యాచ్కి ఏజ్ ఉంటుందో లేదో తెలియదు. అదేవిధంగా కొంతమంది ఏజ్ కూడా అయిపోతున్నాయి, ఇంకా ఫార్టీ టూ కూడా చాలామంది కంప్లీట్ అయిపోతున్నారు. అలాగే ఇక కొత్త కొత్తగా ఐఐటీస్ నుంచి కూడా వచ్చి మాతో పాటు పోటీ పడుతున్నారండి, వాళ్ళతో మేము పోటీ పడలేము తర్వాత వచ్చేసరికి అని చెప్పేసి చాలా వరకు కొంత రిక్వెస్ట్ అనేవి పెట్టండి.
ఓకే, ఈ రిక్వెస్ట్ పెడితే కానీ మనకి ఈ జాబ్ క్యాలెండర్ అనేది రాదండి, చెప్తున్నాను అది కన్ కన్ఫామ్గా. ఇక్కడ అడగనిదే మనకు అమ్మండిదే అన్నం పెట్టదని ఒక సామెత ఉంది కదా, అందులో భాగంగానే ఇప్పుడు మనం కూడా అడగనిదే ఎవరు కూడా జాబ్ నోటిఫికేషన్స్ కానీ జాబ్ క్యాలెండర్ కానీ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరు కూడా మీలో ప్రతి ఒక్కరికి కూడా స్పందన అనేది రావాలి. ఈ స్పందన వచ్చి మీరు రెగ్యులర్గా, అంటే మీ టైం వృధా చేసుకోవడం కాదు, ఎప్పుడు మీకు వీలు పడితే అప్పుడు మీకు ఏ సిటీలో ఎవరెవరు ప్రజాప్రతినిధులు ఎవరెవరు వస్తున్నారో వాళ్ళకి కూడా లెటర్ హెడ్స్ రూపంలో వారికి కొన్ని వినతి పత్రాలు అందించండి. ఓకే, ఈ డిప్యూటీ సీఎం గారికి కానీ లేకపోతే లోకేష్ గారికి కానీ ఇలా సీఎం గారికి కానీ మొత్తం మీద మీకు ఈ వినతులు వెళ్ళినట్లయినా చాలా వరకు కూడా దాన్ని కూడా కన్సిడర్ చేసుకొని, ఓహో ఓకే ఇంతమంది మనకి ఈ విధంగా ఇలా రిక్వెస్ట్లు పంపిస్తున్నారు, ఇంతవరకు నాకు ఎక్స్లో పోస్టులు చేశారు, ఇంతవరకు ఇలా ఏదైతే ఉందో నన్ను ఫాలో అవుతున్నారు, ఇంతమంది ఫాలో అయ్యి నాకు ఇంతవరకు కూడా ఈ రిక్వెస్ట్లు వస్తున్నాయి, దీని గురించి ఏదో ఒక కార్యాచరణ చేయాలనేటువంటి భావన అనేది వాళ్ళలో ఏర్పడుతుంది. కాబట్టి అది జాబ్ క్యాలెండర్కు పునాది అవుతుందన్నమాట. ఈ పునాది అయ్యే రీతిలో మనకి ఎవ్రీ ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్ వచ్చినట్లయినా, జాబ్ క్యాలెండర్ వచ్చినా సరే మనకి అందులో కూడా మాకు మెన్షన్ చేయాలండి. మీరు లెటర్ హెడ్లో చూసుకోండి, మెన్షన్ చేసుకోండి. ఏంటంటే ఎటువంటి న్యాయ సమస్యలు లేకుండా ఉండేటటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయండి అని చెప్పేసి ఒకటి ఒకటి మీరైతే రిక్వెస్ట్ పెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ భరించాం ఈ గ్రూప్ టూ సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా, అటువంటివి ఇంకొకసారి భరించకూడదు, అటువంటివి ఇంకోసారి మన లైఫ్లో రాకూడదు అనేటువంటి ఈ ఎటువంటి మీరు మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధని కూడా వ్యక్తపరుస్తూ దీన్ని ప్రతి ఒక్కరికి కూడా మీకు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. అంటే ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే జాబ్ క్యాలెండర్ అనేది కంపల్సరీగా తీసుకొచ్చేటటువంటి బాధ్యత అనేది మీ అందరి పైన కూడా ఉంది. అది కూడా ట్విట్టర్లో ఫాలో అవుతున్నారు, నథింగ్ బట్ ఎక్స్లో ఎక్కువగా లోకేష్ గారిని ఫాలో అయ్యి అతనికి రిక్వెస్ట్ అనేవి పెట్టండి. ఓకేనా? ఇది మళ్ళీ మళ్ళీ మూడు సార్లు రిపీట్ చేయడం గల కారణం కూడా అదే. ఓకేనండి, కన్ఫామ్గా ఇంకా జాబ్ నోటిఫికేషన్ సంబంధించి కొన్ని వేకెన్సీస్ సంబంధించి వీటిని ఫిల్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, ఫిల్ చేసేందుకు గాను మనకి ఒక జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేయబడుతుంది. ఇది మొత్తం మీద మీకైతే మాత్రం నేను ఇచ్చేటటువంటి ఈ సలహాలు సూచనలు అనేవి పాటించండి. ఇది మనకి కన్ఫామ్గా ఉద్యోగం రావడానికి ఒక దారి లాంటిది అనమాట. ఓకే, ఇది ప్రస్తుతానికి జాబ్ నో ఇక క్యాలెండర్ గురించి. అదేవిధంగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మనం ఈ రోజు నుంచి ఇక్కడ ఏదైతే ఈ forest beat officers, assistant forest forest beat officer సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లో అవైలబుల్గా ఉందన్నమాట. ఇక్కడ ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే మీకు అందరికీ కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ మన సబ్స్క్రైబ్ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, చాలా తక్కువ కాస్ట్కి మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దాన్ని వినియోగించుకోండి. ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. ఓకేనండి, thank you, thank you very much and all the very best to all. Okay, thank you.